గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. అధికారం కోసం రాజకీయాలు చేయాలి. పీఠం ఎక్కిన తర్వాత సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. ఇది పొలిటికల్ పార్టీల అజెండా. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీ ప్రజల కూటమి పార్టీలకు అనూహ్య విజయం అందించారు. సీఎంగా చంద్రబాబుకు మరోమారు అవకాశం దక్కింది. ఇక్కడే మార్క్ పాలనకు ఆయన శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సామాజిక పెన్షన్ల పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మెగా డిఎస్సి నోటిఫికేషన్, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణతో పాటుగా స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్య గణనకు సంబంధించిన ఫైళ్లపై సంతకాలు చంద్రబాబు చేశారు. దేశంలో తొలిసారి స్కిల్ సెన్సెస్ జరగడం ఓ ఇంట్రెస్టింగ్ పథకం. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నైపుణ్య గణన స్కీమ్ అంటే ఏంటి? దీంతో ఏం సాధించవచ్చు? ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఎలా ఉపయోగపడుతుంది? దానివల్ల ప్రయోజనం ఏంటి అన్న విషయాలపై మనం టీవీ స్పెషల్ ఫోకస్. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం స్కిల్ సెన్సెస్కు శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే తొలుత చంద్రబాబు నాయుడు చేసిన 5 సంతకాల్లో స్కిల్ సెన్సెస్ ఫైల్ కూడా ఉంది. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా జీవో నెంబర్ 13 కూడా విడుదలైంది. స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ శాఖ తరపున జూన్ 13న ఈ జీవోను విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సెస్ చేయాలని ఆదేశించారు. AP skill development corporation nodal ఏజెన్సీగా స్కిల్ సెన్సెస్ జరుగుతుందని ఆ జీవోలో పేర్కొన్నారు. జూన్ 24న జరిగిన తొలి మంత్రివర్గ సమావేశంలో స్కిల్ సెన్సెస్ కు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. యువతలో నైపుణ్యాలను అర్థం చేసుకునేందుకు అనుగుణంగా స్కిల్ సెన్సెస్ చేయాలని తీర్మానించారు. అందులోనూ దేశమంతా కులగణన గురించి అనేక డిమాండ్లు వినిపిస్తున్న తరుణంలో ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణన చేస్తామని చెప్పడంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. యువత ఎక్కువగా ఉన్న దేశాల్లో భారత్ ముందుంది. అదే సమయంలో నిరుద్యోగం సమస్య కూడా తీవ్రంగా ఉంది. పని చేయగల శక్తి ఉన్నప్పటికీ సామర్థ్యానికి అనుగుణంగా ఎంప్లాయ్మెంట్ లభించడం లేదనే అభిప్రాయం సర్వత్రా ఉంది. దాంతో యువతలో నైపుణ్యాలను పెంచేందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కొంతకాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏపీ కూడా నిరుద్యోగ సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటోంది. లేబర్ ఫోర్స్ సర్వే 2022-23 ప్రకారం దేశ సగటు కన్నా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో 15 ఏళ్ల పైబడిన వారిలో ఉపాధి లేమి సమస్య 4.1% ఉన్నట్లుగా తేల్చారు. జాతీయ సగటు 3.9%గా ఉంది. ఇతర రాష్ట్రాలను గమనిస్తే బీహార్లో 3.9%, ఉత్తరప్రదేశ్లో 2.4%, మధ్యప్రదేశ్లో 1.6% మాత్రమే ఉన్నట్లు ఆ నివేదిక తేల్చింది. ఇక యువతలో నిరుద్యోగం దేశవ్యాప్తంగా 10% ఉంటే ఏపీలో 15.7%గా నమోదైంది. పట్టభద్రులైన వారిలో ఏపీలో 24% మంది నిరుద్యోగులుగా ఉండగా బీహార్లో 16.6%, యూపీలో 11%, మధ్యప్రదేశ్లో 9.3%, రాజస్థాన్లో 23.1% ఉంది. అంటే దక్షిణాది రాష్ట్రాలలోనే కాకుండా ఉత్తరాదిన వెనుకబడిన రాష్ట్రాలు కూడా చెప్పుకునే వాటితో పోల్చినా ఏపీలో నిరుద్యోగం తీవ్రంగా ఉన్నట్లు తేలింది. ఇక్కడే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ యువతపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అందుకు కేంద్ర బీజేపీ కూడా తన వంతు సహకారం ఇచ్చేందుకు రెడీ అయింది. యువతలో ఉన్న నైపుణ్యాలను తెలుసుకుంటే దానికి అనుగుణంగా ఉపాధి అవకాశాలు పెంచేందుకు ఆస్కారం ఉంటుందన్న లక్ష్యంతో స్కిల్ సెన్సెస్ కు శ్రీకారం చుడుతున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. National Council for Applied Economic Research రూపొందించిన ఇండియా స్కిల్లింగ్ పారాడాక్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. 2018లో తొలుత స్కిల్ సెన్సెస్ గురించి ప్రస్తావించారు. వ్యవసాయ రంగంలో అవకాశాలు, తయారీ, సర్వీసు రంగంలో ఉన్న మార్గాలను అన్వేషిస్తూ వాటికి అనుగుణంగా యువతను తీర్చిదిద్దడం కీలకమని నాటి నివేదిక చెబుతోంది. ఏపీలో 310 ఇంజనీరింగ్ కాలేజీలు, 1400 డిగ్రీ కాలేజీలు, 267 పాలిటెక్నిక్ కాలేజీలు, 516 వొకేషనల్ అండ్ ఐటీఐ కాలేజీలు ఉన్నాయి. ఏటా ఆయా విద్యా సంస్థల నుంచి దాదాపు 4.4 లక్షల మంది కోర్సు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం బయటకు వస్తున్నారు. కానీ వారికి అవసరమైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతోనే ఏపీ నిరుద్యోగ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది. మార్కెట్ డిమాండ్, సప్లై ఆధారంగా యువతను తీర్చిదిద్దాలి. ప్రస్తుతం స్కిల్ ఉన్న యువత లభించడం లేదు. అనేక రంగాలకు నిపుణుల కొరత ఉంది. అదే సమయంలో ఆయా అవసరాలకు తగ్గట్టుగా నైపుణ్యత యువతలో కనిపించడం లేదు. అందుకే స్కిల్ గ్యాప్ ని అంచనా వేయాలని నేటి చంద్రబాబు టీం నిర్ణయించింది. యువతను భవిష్యత్తుకు తగ్గట్టుగా తీర్చిదిద్దేందుకు ఇది తోడ్పడుతుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే స్థాయి వారి నైపుణ్యాలను మెరుగుపరచాలంటే ప్రస్తుతం వారి స్థాయిని గమనంలోకి తీసుకోవాలి. అలానే అందుకు స్కిల్ సెన్సెస్ చేయాల్సి వచ్చిందని ప్రభుత్వం చెబుతోంది. పారిశ్రామిక అనుబంధ సంస్థలు, వ్యవసాయ రంగం, మార్కెటింగ్ సంస్థలు, ప్రొడక్షన్ సంస్థలు వంటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని నైపుణ్యాలను పెంపొందిస్తే యువతకు అనేక అవకాశాలు దక్కుతాయని భావిస్తున్నారు. వాస్తవానికి గత వైసీపీ ప్రభుత్వం యువతను నీరుగార్చింది. సరైన ప్లానింగ్ లేకపోవడంతో నిరుద్యోగ రేటు బాగానే పెరిగింది. అందుకనే పగ్గాలు అందుకున్న కూటమి ప్రభుత్వం 3-4 నెలల్లో నైపుణ్య గణనను పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇక్కడే చంద్రబాబు తన మేధస్సుకు పనిపెట్టారు. ఏపీలో ఎలాంటి నైపుణ్యాలకు డిమాండ్ ఉంది, నైపుణ్యం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు, డిమాండ్కు లభ్యతకు మధ్య అంతరం ఎంత ఉంది వంటి విషయాలను అంచనా వేయడమే తొలి టాస్క్. దీనికి అనుగుణంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణను అందుబాటులోకి తీసుకొస్తారు. దీనిపై ఇప్పటికే సీఎం చంద్రబాబు మాట్లాడారు. స్కిల్ సెన్సెస్ ద్వారా యువతలో నైపుణ్యాలను గుర్తిస్తాం, అవసరమైన మేరకు మెరుగుపరిచే కృషి చేస్తాం, తద్వారా ఉపాధి అవకాశాలు పెంచుతాం. అదే అసలైన అభివృద్ధి, నిజమైన సంక్షేమం. యువత తన కాళ్ళపై తాను నిలబడేందుకు అనుగుణంగా దీనిని రూపొందించాం. ఇది వారి రూపురేఖలు మార్చబోతోంది. AI, robotics, blockchain technology, AR అలానే VR వంటి వాటిలో యువతకు తరఫీదునిస్తే వారే దూసుకుపోతారనేది కీలక అంశం. ఇక స్కిల్ సెన్సెస్ ద్వారా డేటా సేకరిస్తే అదే మెరుగైన ఫలితాలను తీసుకొచ్చే మార్గం ఏర్పాటు చేస్తుందని చంద్రబాబు ప్లాన్. అయితే యువతను గుర్తించడం ఎలా అన్న అంశంపై కూడా ప్రభుత్వం క్లారిటీగా ఉంది. స్కిల్ సెన్సెస్ లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఇంట్లో యువతను గుర్తించి వారి విద్యార్థులు వారి నైపుణ్యాలను పరిగణలోనికి తీసుకుంటారు. వారి జీవనం మెరుగుపరిచేందుకు ఉన్న మార్గాలను అన్వేషిస్తారు. అయితే ప్రభుత్వం స్కిల్ సెన్సెస్ కు అనుగుణంగా ఆదేశాలు ఇచ్చింది, మార్గదర్శకాలు విడుదల చేసింది. గణనకు సంబంధించిన విధాన ప్రక్రియ తుది రూపు ఇవ్వాల్సి ఉంది. దానికి అనుగుణంగా కసరత్తు జరుగుతోంది. అయితే ఎవరు గణన చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎప్పుడు చేస్తారన్నది తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర గడిచిన కొన్నేళ్లుగా వివిధ విద్యా సంస్థల నుంచి బయటకు వెళ్లిన విద్యార్థుల డేటా ఉంది. దాని ఆధారంగా వారి వివరాలు సేకరించే ప్రక్రియను వేగవంతం చేశారు. స్కిల్ సెన్సెస్ పై ప్రభుత్వం సీరియస్ గా దృష్టి పెట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మేధావులు సైతం ఆలోచనలో పడ్డారు. యువతలో నైపుణ్య గణనకు ప్రయత్నం చేయడం ఆహ్వానించదగ్గదని, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా యువతను తీర్చిదిద్దేందుకు ఇలాంటి ప్రయత్నం తోడ్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న సుమారు 1,20,00,000 మంది యువతకు నైపుణ్య గణనతో ఉపాధి అవకాశాలు దక్కడం ఎంతైనా సంతోషించదగ్గ విషయం. ఉపాధి కోసం వివిధ దేశాలకు, రాష్ట్రాలకు వలసలు పోతున్న తరుణంలో ఇలాంటి ప్రయత్నం ఉపశమనం కలిగిస్తుందన్న ఆశించవచ్చు.